Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మానకొండూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, POMCH doctor Sana జవేరియాతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. హాజరు పట్టికను ఒక్కొక్కరిగా సిబ్బందిని పిలుస్తూ పరిశీలించారు. అవుట్ పేషెంట్ రిజిస్టర్లను, ఇతర రికార్డులను వెరిఫై చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిశుభ్రతను పరిశీలించి అన్ని వేళలా క్లీన్ గా ఉంచుకోవాలన్నారు. ఎన్సీడీ క్లినిక్ లో అసంక్రమిత వ్యాధుల రికార్డును పరిశీలించి అందులో అధిక రక్తపోటు, షుగర్ వ్యాధిగ్రస్తుల వివరాల నమోదును పరిశీలించి వారికి మందులు ఇస్తున్న తీరును గమనించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గోడపై ప్రదర్శించిన చార్టులో అధిక రక్తపోటు, షుగర్ వ్యాధి మందుల స్క్రిప్ట్ల వివరాలను పరిశీలించి వీటిని అందరూ సంబంధిత వ్యాధిగ్రస్తులు ఉచితంగా అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో తీసుకొని వాడుకునే విధంగా ప్రోత్సహించాలన్నారు. ఫార్మసీ స్టోర్స్ లో సీజనల్ వ్యాధులకు సంబంధించిన మందుల నిల్వలను పరిశీలించారు. ఆరోగ్య మహిళా హెల్త్ క్యాంపులకు మహిళలను ప్రోత్సహించి 100% స్క్రీనింగ్ పూర్తి చేస్తూ రీస్క్రీనింగ్ చేయాలన్నారు. ఆపరేషన్ థియేటర్ను, ప్రసూతి గది పరిశుభ్రతలను పరిశీలించి అందులో ఉండాల్సిన అత్యవసర మందుల పరిశీలించారు. ఇన్ వార్డులో చికిత్స పొందుతున్న మహిళలను పలకరించి అందుతున్న వైద్య సేవల గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో POMHN doctor Sana Javeria, మానకొండూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సల్మాన్, కమ్యూనిటీ హెల్త్ అధికారి రాజు నాయక్, సంబంధిత వైద్య సిబ్బంది పాల్గొన్నారు.